నేను కేవలం బ్రహ్మాన్ని. బ్రహ్మంగారు బ్రహ్మంగారు లేనివాడు, కేశవుడు మొదలైన వాళ్ళు అసలే లేరు. శంకరాదులను వదులుకున్నాను, నేను కేవలం బ్రహ్మ. ఈవేళ నాకు వచ్చింది. అంటే ఎప్పుడూ వస్తానే ఉంటుంది, ఈవేళ వచ్చింది, గుర్తొచ్చింది. Brahmamu స్తుతులు అని పెట్టాం ఎల్లుండ, పాడేవారి పేరు కానీ ఏమి లేక వాళ్ళు బ్రహ్మే, మనం బ్రహ్మే కదా. స్తుతులు మరి ఈ విష్ణుమూర్తులు, ఈ కృష్ణుళ్ళు వీళ్ళందరూ బ్రహ్మాలే కదా, అవతారాలు ఎత్తారు కదా, బ్రహ్మంలోని అవతారాలే కదా. మరి మనం కూడా బ్రహ్మంలోంచి వచ్చాం కదా. అందు గురించి అవతార పురుషులు అందరయ్యే కదా గానం చేస్తారు కదా. పదకొండింటికి ఎవరి బాక్స్ వాళ్ళు తెచ్చుకుని శుభ్రంగా కూర్చోవాలన్నోళ్ళు, ఖాళీగా ఉన్నోళ్ళు వాళ్ళ పాటలు పాడి వెళ్ళే వరకు కూర్చుని ఎదురుగా ఎల్లుండ.